కానీ ఇలాంటి చీడ పురుగుల్ని కూడా తరిమేయాల్సిన అవసరం ఉంది మేడం. జనాలు కూడా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది మేడం. నేను కాల్ చేయడానికి ప్రత్యేక కారణం కూడా అదే మేడం. మార్నింగ్ నుంచి తీన్మార్ మల్లన్న వ్యవహారం నిన్న నుంచి అబ్జర్వ్ చేస్తుంటే.
అర్థమవుతుంది. చాలా మంది అంటున్నారు ఆ ఫీలింగ్. నేను కూడా ఈరోజు ఈ కాల్ తీసుకోవడానికి కూడా కారణం ఏంటంటే అసలు ఏంది ఇది, తప్పు ఎవరిది అనే దానికంటే కూడా ఈ ఒక దరిద్రమైన మాటలు, దరిద్రమైన బూతులు ఇవాళ కాదు, ఇవాళ దీన్ని చూసి ఇవాళ ప్రతి ఒక్కరు ఒక స్క్రీన్ పెట్టుకొని ఇవాళ జర్నలిస్టులం అని చెప్పేసి ఏమవుతుంది తెలుసా, ఈ బూతులతోటి అంటే ఎంత ఎక్కువ బూతులు మాట్లాడితే స్క్రీన్లు అనేవి మంచికు ఉపయోగపడితే ఓకే, కానీ ఈరోజు ఏమవుతుంది చెప్పనా, ఈ బూతులు ఎత్తుకునే దాంట్లో ఎంత ఎంత బాగా బూతులు మాట్లాడితే అంత ఎక్కువ సక్సెస్ అనే పరిస్థితికి ఒక కొలమానం లాగా అయిపోయింది అన్నట్టు.
అవును మేడం, అవును మేడం.
Thank you so much Bharat గారు, కాల్ చేసి మీ అభిప్రాయం తెలియజే.
ఓకే.
ఇవాళ మీరు అన్నట్టు మీ వెనకాల కూడా స్క్రీన్ ఉంది కదా అనేసి అవి కొన్ని వందల వీడియోలు కూడా చూడండి. రాజకీయ నాయకులకి, రాజకీయ నాయకులు మాట్లాడుతున్న మాటలకే మేము చెప్తున్నాం. వ్యక్తిగత విషయాలు ఓకోండ్రి, ఆడవాళ్ళని కించం, అది రాజకీయ నాయకులా మామూలోళ్ళ లేకపోతే మీ ఆఫీస్లో పనిచేసేటోళ్ళ ఎవరైనా మహిళలకు గౌరవం ఇవ్వండి, వ్యక్తిగత విషయాలకి పోకండి, వాళ్ళని తిట్టకండి. కానీ ఇవాళ చేయొచ్చు. ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వార్త చదివితే నేను బీసీని కాదు కాబట్టి నాకు ఆ వార్త చదివే అర్హత లేదా అంటే ఇక్కడి నుంచి మనము ఒక దాని గురించి చెప్తప్పుడు రిమైనింగ్ దాన్ని పూర్తిగా పూర్తిగా లోతుల్లోకి పోయి చూసుకొని మాట్లాడితే మంచిది కదా. ఇవాళ గతంలో ఇదే రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు ఈరోజు ఎస్సీ కావచ్చు, దాని తర్వాత బీసీ సామాజిక వర్గం కోసం కావచ్చు, పోరాడుతున్న వ్యక్తులు ఇట్లనే మాట్లాడిండ్రా అంటే వాళ్ళు మాట్లాడలేదు కాబట్టి నేను మాట్లాడితే క్లిక్ అవుతానన్న ఒక నేపథ్యమా? ఒకటి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళ మీద నిజంగానే Telangana సమాజం తిరగబడాలంటున్నారు. రాజకీయ నాయకులకు ఎట్లాగూ మార్పు రాదు, వాళ్ళ అవసరాల కోసమో లేకపోతే భయం కోసం ఇస్తారో బీఫాములు తెలియదు. కానీ